మనము ఇక్కడ పలు సంక్షేమ పథకాలు మొదలు పెట్టడం జరుగుతుంది. ముందుగా మనము అతి ప్రతిష్టాత్మకమైన వన మహోత్సవం కార్యక్రమంలో అంటే 3 శాఖలు మనకి డిఆర్డిఓ, తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్, తర్వాత ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో ఈత ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఒక సుమారు 1000 మొక్కలు ఇక్కడ నాటడం జరుగుతుంది. దాన్ని కూడా కాపాడతాం అందరం కలిసి. ఆ తర్వాత ఇందిరమ్మ ఇల్లు కూడా మనము మోడల్ హౌసింగ్ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ సభలో మనము నూతన రేషన్ కార్డ్ ప్రొసీడింగ్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. దాంతోపాటు కళ్యాణ్ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు, సిఎంఆర్ఎఫ్ చెక్లు, కాటమయ్య రక్షా కవచం, ఇంకా వడ్డీ లేని రుణాలు గురించి చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు గౌరవ మంత్రి గారు ఒక అతి మంచి కార్యక్రమం, గొప్ప కార్యక్రమం, ఒక గొప్ప సంకల్పం మొదలు పెట్టడం జరిగింది. వారు నియోజకవర్గంలో వారు నాన్నగారి పేరుతో స్టీల్ బ్యాంకులు అంటే ప్రతి విఓకి ఒక స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేసి ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో సుమారు 13 రకాలు ఐటమ్స్ ఉన్నాయి. 300, 300, 400, 500 వరకు ఐటమ్స్ ఉన్నాయి. సో అన్నీ కూడా ప్రత్యేక బాధ్యతలు మన మహిళా సంఘాల పైన ఉంది, విఓస్ పైన ఉంది. వారు ఒక లీడర్షిప్, వారి నేతృత్వంలో వారు ఊరుకని, వారి కాలనీకని, వాళ్ళ మండల్కని ఒక ప్లాస్టిక్ రహిత మండల్గా వాళ్ళు ప్లాస్టిక్ని నిర్మూలించి స్టీల్ బ్యాంక్ని సద్వినియోగం చేస్తూ ఒక ఆదర్శవంతంగా విఓ, ఒక ఆదర్శవంతం గ్రామం, మండల్, ఒక ఆదర్శవంతంగా కరీంనగర్కి పేరు తెచ్చుకొని ముందుకి ఉండాలనేది మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా మన ప్రభుత్వం ఆధ్వర్యంలో మహిళలే ఇంటికి కాకుండా ఒక జిల్లాకి పెద్దవాళ్ళు అని వాళ్ళకి గుర్తింపు ఇవ్వడం జరిగింది. ప్రతి సంక్షేమ పథకం కూడా అంటే మనము ఇందిరమ్మ ఇల్లు నుంచి ప్రారంభిస్తూ అన్ని ప్రొసీడింగ్లు మహిళల పేరులో ఇవ్వడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇల్లుతో పాటు ఈ రేషన్ కార్డు కూడా మహిళలకి గుర్తిస్తూ ఇంటి ఇంటి తిరిగి హౌస్ హోల్డ్ సర్వే చేసినాక మహిళల పేరులో హెడ్ ఆఫ్ the ఫ్యామిలీగా వాళ్ళకి గుర్తింపు ఇస్తూ ఈ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు ఎన్నో రకాలు పథకాలు మహిళలతో పాటు ప్రత్యేక ఫోకస్ మనకి మహిళా సంఘాల మీద, విఓస్ మీద కూడా ఉన్నాయి. మన జిల్లా వారికి మాట్లాడితే సుమారు 550 విలేజ్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. దాంట్లో అంటే 1,20,000 వరకు మనకి గ్రామీణ ప్రాంతం నుంచి మహిళలు అందరూ మహిళా సంఘాల్లో నమోదు అయి ఉన్నారు. మీ మీద ప్రత్యేక బాధ్యత ఉంది జిల్లాకి ఒక ఆదర్శవంతం జిల్లాగా తయారు చేయడం. ముఖ్యంగా ఈరోజు ఈ స్టీల్ బ్యాంక్ మీరు తీసుకున్న తర్వాత ఎట్టు పరిస్థితుల్లో కూడా మీరు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని దగ్గర రానియకుండా చూడాలి. గ్రామంలో జరిగిన ఏ ఫంక్షన్ అయినా, చిన్న అయినా పెద్ద అయినా, మీరు అందరూ కలిసి ఒక నామినల్ రేట్ పెట్టుకొని మీరు స్టీల్ బ్యాంక్ని సద్వినియోగం చేస్తూ దానికి రెంట్ కింద పెడుతూ టెంట్ హౌస్ లాగా కూడా మీరు వాడచ్చు. వాడుతూ అందరికీ ఒక బాధ్యత మీరు కల్పించాలి. మీరు ముందు ఉండి ఈ స్టీల్ బ్యాంక్ని ఏ విధంగా సద్వినియోగం చేయాలి, ఏ విధంగా దాని నుంచి ఆదాయం తీసుకోవాలనేది మీరు చూసుకోవాలి. అందరూ కూడా కలిసి ఒక సంకల్పం తీసుకోవాలి దట్ మీ ఊరిని, మీ జిల్లాని, మీ మండల్ని మీరు ఒక ప్లాస్టిక్ రహిత మండల్గా చేస్తారు అని మీరు సంకల్పం తీసుకోవాలి. ఈ గొప్ప కార్యక్రమం మొదలుపెట్టినందుకు అందరూ విఓస్కి, అందరూ మహిళా సంఘాలకి ఈరోజు స్టీల్ బ్యాంక్ కల్పించినందుకు నేను గౌరవ మంత్రి గారిని ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మంచి కార్యక్రమంలో ఒక మహిళగా, ఒక అధికారిగా మాకు భాగస్వామి చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.